ఒక దేశాన్ని యుద్ధం చేసి కాదు, జస్ట్ ఒక కంపెనీని కొనేసినట్టుగా టేకోవర్ చేస్తే ఎలా ఉంటుంది? వినడానికేదో సినిమా కథలా ఉంది కదో, కానీ వెనిజువేలాలో సరిగ్గా ఇదే జరిగింది. ఈరోజు మనం ఈ నాటకీయమైన భౌగోళిక రాజకీయ సంఘటనను లోతుగా విశ్లేషించబోతున్నాం. ఆలోచించండి, ఈ ఒక్క ప్రశ్నలోనే మనం ఈరోజు మాట్లాడుకోబోయే మొత్తం కథ దాగి ఉంది. ఈ ఆలోచన మనల్ని ఒక చాలా సంక్లిష్టమైన విషయాన్ని చాలా సులభంగా అర్థం చేసుకునేలా చేస్తుంది. ఎందుకంటే వెనిజులాలో జరిగింది అచ్చం ఇదే. అవును, జనవరి 2026లో అమెరికా వెనిజులా అధ్యక్షుడు మదురోను అధికారపీఠం నుంచి తప్పించింది. కాని ఇది మనం మామూలుగా చూసే పాలనా మార్పు లాంటిది కాదు. విశ్లేషకులు దీన్ని ఒక శత్రు స్వాధీనం అంటున్నారు. అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని పక్కకు నెట్టి ఒక కంపెనీని ఎలాగైతే కంట్రోల్లోకి తెచ్చుకుంటారో అలాగనమాట. ఒక దేశాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నారు. సరే, ఈ మొత్తం కథను మనం ఒక 5 భాగాలుగా చూద్దాం. మొదట అందర్నీ షాక్కి గురిచేసిన ఆ మిలిటరీ ఆపరేషన్. తర్వాత కొత్తగా పవర్లోకి ఎవరొచ్చారు? ఆ తర్వాత ప్రతిపక్షం వేసిన ఒక పెద్ద ఎత్తుగడ. ఇక ఈ డీల్ వెనక ఉన్న అసలు కారణం అదే ఆయిల్. చివరగా ఇప్పుడున్న ఈ కొత్త పరిస్థితి ఎంతవరకు నిలుస్తుంది?
సరే, మరి ఇదంతా ఎలా మొదలైంది? ఈ మొత్తం రాజకీయ మార్పుకు దారితీసిన అసలు సంఘటనేంటి? ఇక్కడ్నుంచే అసలు కథ స్టార్ట్ అవుతుంది.
జనవరి 3, 2026 ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్ మొదలైంది. ఇది మామూలు యుద్ధం కాదు, ఒక పక్కా ప్లాన్తో చేసిన సర్జికల్ స్ట్రైక్ లాంటిది. అమెరికా సైన్యం చాలా ఖచ్చితంగా అధ్యక్షుడు మదురోని, ఆయన భార్యని మాత్రమే టార్గెట్ చేసి వాళ్లని దేశం నుంచి తీసుకెళ్లిపోయింది. ఒక్క దెబ్బతో వెనిజులా రాజధాని కరాకాస్లో పవర్ వాక్యూమ్ ఏర్పడింది. మరి ఇంత పెద్ద ఆపరేషన్కి అమెరికా చెప్పిన లీగల్ రీజన్ ఏంటి? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. వాళ్ళు మదురో ప్రభుత్వాన్ని ఒక దేశంగా చూడలేదు, ఒక ఇంటర్నేషనల్ డ్రగ్స్ అమ్మే క్రిమినల్ గ్యాంగ్లాగా చూపించారు. నార్కో టెర్రరిజం అనే ఆ ఒక్క పదం వాడటం వల్ల అంతర్జాతీయ చట్టం మొత్తం మారిపోయింది. వాళ్ల మిలిటరీ యాక్షన్కి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది.
చూడండి, వాళ్ళ స్ట్రాటజీ ఎంత క్లియర్గా ఉందో. ఫస్ట్ డ్రగ్స్ అమ్మకాన్ని నార్కో టెర్రరిజం అన్నారు. తర్వాత కొకైన్ని ఒక ఆయుధం అన్నారు. ఇక ఫైనల్ పంచ్ ఏంటంటే మదురో భార్యను కూడా ఈ కేసులో చేర్చడం. దీనివల్ల ఎలాంటి చర్చలకి, డీల్స్కి దారి లేకుండా పోయింది.
ఇప్పుడు కథలో మరో ముఖ్యమైన ఘట్టం. మదురోని తొలగించాక వెనిజులాని నడిపించడానికి ఎవరు ముందుకొచ్చారు? ఈ ఎంపిక అందర్నీ ఆశ్చర్యపరిచింది. సీన్లోకి ఇద్దరు మహిళలొచ్చారు. ఒకవైపు డెల్సీ రాడ్రిగ్స్, ఆమె మదురో ప్రభుత్వంలో వైస్ ప్రెసిడెంట్, ఆర్మీ మొత్తం ఆమె కంట్రోల్లో ఉంది. మరోవైపు మరియా కోరినా మచాడో, ఆమె ఒక నోబెల్ శాంతి బహుమతి గ్రహీత, ప్రజల మద్దతున్న నాయకురాలు. కానీ
అమెరికా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ప్రజల ఓటు కన్నా సైనిక నియంత్రణకే ఇంపార్టెన్స్ ఇచ్చి రాడ్రిగ్స్ని ఎంచుకుంది. వైట్ హౌస్ తమ నిర్ణయాన్ని ఈ మాటలతో సమర్థించుకుంది. కాని ఇక్కడ గౌరవం అంటే అర్థమేంటి? వాళ్ల దృష్టిలో గౌరవమంటే ప్రజల మద్దతు కాదు, ఆర్మీని కంట్రోల్లో పెట్టగలిగే సత్తా.
డెల్సీ రోడ్రిగ్స్ ఇప్పుడు రెండు పడవల మీద ప్రయాణం చేస్తోంది. ఒకవైపు తన సొంత మద్దతుదారుల కోసం అమెరికాను తిడుతూ మదురోని హీరోలా చూపిస్తోంది. మరోవైపు వాషింగ్టన్ని కూల్ చేయడానికి వాళ్లు చెప్పిన పనులన్నీ, అంటే సోషలిస్ట్ ఎకానమీని పక్కన పెట్టడం, రాజకీయ ఖైదీలను వదిలేయడం వంటివి చేస్తోంది. ఇది నిజంగా కత్తిమీద సాములాంటిదే.
ఈ కొత్త ఏర్పాటు వల్ల వచ్చిన ఒక క్లియర్ రిజల్ట్ 18. ఈ నెంబర్ చిన్నదే కావచ్చు, కాని దీని వెనక ఉన్న సందేశం చాలా పెద్దది. 18 మంది జర్నలిస్టులు జైలు నుంచి విడుదలయ్యారు. మదురో టైంలో ఇది అసాధ్యం. ఇది అమెరికా డిమాండులకు తలొగ్గినట్లు ఒక స్పష్టమైన సంకేతమన్నమాట.
సరే, ఇప్పుడు పక్కకు నెట్టేసిన ప్రతిపక్ష నాయకురాలు మరియా మచాడో ఏం చేసిందో చూద్దాం. తనని తాను మళ్లీ రేస్లోకి తెచ్చుకోవడానికి ఆమె ఒక డేరింగ్ మూవ్ వేసింది.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ సీన్. మచాడో నేరుగా వైట్ హౌస్కి వెళ్లి ప్రెసిడెంట్ ట్రంప్ని కలిసి తనకొచ్చిన నోబెల్ శాంతి బహుమతి మెడల్ని ఆయనకు బహుమతిగా ఇచ్చింది. ఈ మాటల వెనుక ఒక పెద్ద చారిత్రక నేపథ్యముంది. ఒకప్పుడు అమెరికా విప్లవ హీరో వాషింగ్టన్కి చెందిన ఒక మెడల్ని వెనిజులా విప్లవ హీరో బొలివర్కి బహుమకరించారు. ఇప్పుడు అదే స్నేహాన్ని మళ్లీ నిలబెడుతున్నాను అని ఆమె సంకేతం ఇచ్చింది.
మరి ఆమె ప్లాన్ వర్కౌట్ అయిందా? చూద్దాం. నోబెల్ కమిటీ ఏమో సారీ, ఆ ప్రైజ్ని అలా ఇవ్వలేరు అంది. వైట్ హౌస్ ఏమో thanks, కానీ మా పాలసీ మారదు అని చెప్పింది. ఇక వెనిజువెలా ప్రజల్లో కూడా మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చాయి. కొందరు తెలివైన మూవ్ అంటే, మరికొందరు బలహీనమైన చర్య అన్నారు.
ఇప్పటివరకు మనం రాజకీయాలు, ఎత్తుగడల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ మొత్తం డీల్ వెనుకున్న అసలు డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి? ఒక్కటే సమాధానం: చమురు.
ఈ నంబర్ చూడండి, 50 మిలియన్లు. 50 మిలియన్ బ్యారెళ్ల ముడి చమురు. ఇది మామూలు బిజినెస్ డీల్ కాదు, ఒక దేశ సంపదను మొత్తం ట్రాన్స్ఫర్ చేయడం లాంటిది. ఈ కొత్త బంధానికి పునాది ఇదే. సో ఈ ఆయిల్ ఫర్ స్టెబిలిటీ డీల్ ఎలా పనిచేస్తుందంటే చాలా సింపుల్. వెనిజులా ఆయిల్ ఇస్తుంది. ఆ ఆయిల్ అమ్మగా వచ్చిన డబ్బుని అమెరికా తన కంట్రోల్లో ఉంచుకుంటుంది. ఆ డబ్బుతో రెండు పనులు చేస్తుంది. ఒకటి, వెనిజులా ప్రజలకు నేరుగా సహాయం పంపడం. రెండు, అమెరికన్ కంపెనీలకున్న పాత అప్పులు తీర్చడం. దీనివల్ల పాత ప్రభుత్వ అవినీతికి చెక్ పెట్టినట్టవుతుంది. ఇంతటితో ఆగలేదు.
వెనిజులా తన చమురు పరిశ్రమలోనే ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చింది. ఓపెన్ డోర్ పాలసీ పేరుతో కొత్త చట్టం తెచ్చారు. దీని ప్రకారం ఇప్పుడు ఫారిన్ కంపెనీలు వెనిజులా ఆయిల్ కంపెనీల్లో మెజారిటీ షేర్లు కొనుక్కోవచ్చు. అంటే దాదాపు 20 ఏళ్లుగా ఉన్న జాతీయ విధానాన్ని ఒక్క రాత్రిలో మార్చేశారన్నమాట.
ఇదంతా బామే ఉంది గాని ఇప్పుడే ఏర్పడిన ఈ కొత్త పరిస్థితి ఎంతకాలం నిలుస్తుంది, ఎంతవరకు నమ్మొచ్చు? అదే అసలైన ప్రశ్న. మనమిప్పుడు ఈ విశ్లేషణను ముగించే ముందు అసలు వాస్తవ పరిస్థితిని చూద్దాం.
ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఇదంతా జరిగింది కేవలం 16 రోజుల్లో. జస్ట్ ఆలోచించండి. జనవరి 3న ఆపరేషన్, 5న కొత్త ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం, 7న ఆయిల్ డీల్ అనౌన్స్మెంట్, 15న వైట్ హౌస్ మీటింగ్, 16వ తేదీ కల్లా ఒక దేశ భవిష్యత్తు పూర్తిగా మారిపోయింది.
డెల్సీ రాడ్రిగస్ ఇప్పుడు పవర్లో ఉంది కదా అని అనుకోవద్దు. ఆమె పరిస్థితి ఒక టైట్ రోప్ వాక్ లాంటిది. ఆమె ముగ్గుర్ని బ్యాలెన్స్ చేయాలి. ఒకవైపు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్, ఆయనకు ఆయిల్, విధేయత కావాలి. మరోవైపు దేశంలోనే పవర్ఫుల్ అయిన పోలీస్ చీఫ్ క్యాబెల్లు మరియు ఆర్మీ చీఫ్ లోపెజ్. వీరి మధ్య నలిగిపోకుండా తన అధికారాన్ని కాపాడుకోవాలి.
ఈ పెద్ద పెద్ద రాజకీయాలు, డీల్స్ అన్నీ ఒక ఎత్తు. కానీ సామాన్య వెనిజులా పౌరుడి పరిస్థితి మరో ఎత్తు. వాస్తవమేంటంటే సగటు వెనిజులా పౌరుడి సంపాదన నెలకు కేవలం $3. ఈ పెద్ద పెద్ద చమురు ఒప్పందాలు వాళ్ళ కడుపు నింపకపోతే ఈ కొత్త ప్రభుత్వం ఎంతో కాలం నిలబడలేదు. సో చివరిగా ఒకే ఒక ప్రశ్న. వెనిజులాలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రశాంతత, ఈ స్థిరత్వం నిజమైనదా? ఇది గట్టి పునాదుల మీద కట్టిన భవనమా, లేక కేవలం లావాదేవీలు అనే ఇసుక మీద కట్టిన పేకమేడనా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.